శుభాకాంక్షలు అందరికీ. ఇంత అద్భుతమైన ఈ వేడుకలో వేదికలు అలంకరించినటువంటి ఇంతమంది పెద్దల సమక్షంలో ఈ అవకాశం రావడం అనేది కళాకారులుగా మేము చేసుకున్న అదృష్టంగా భావిస్తూ ఈ అవకాశం కల్పించినందుకు మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను, మా బృందం అందరూ. Thank you so much sir. నిజమైన పండుగ ఇక్కడే ఉంది, ఈ వే ఈ ఈ ప్రాంగణంలోనే ఉంది అనటానికి నిదర్శనం ఏమిటి అంటే ఇవాళ వాన పడకపోవడం. అమ్మవారి కృప వల్ల మంచి మనసులు ఒక చోట కలిస్తే ఎంత అద్భుతమైన వేడుక జరుగుతుంది, ఇదే నిదర్శనం. సో దసరా పండగ అంటే సినిమా పండగ ఈ రెండు ఈక్వలే కదా. సినిమా లేకపోతే పండగ లేదు అని ప్రూవ్ చేసినటువంటి నటుల్లో బాలకృష్ణ గారు కూడా ఒకరు. సో ఒకానొక పండగకి రిలీజ్ అయినటువంటి ఒక అద్భుతమైన సినిమా నుంచి ఒక సూపర్ డూపర్ హిట్ చిత్రం నుండి దసరా పాట మీకోసం. ధనుంజయ్ గారు please come. One of the finest singers of our Tollywood industry sir, you know him. <laughs>
అందరికీ నమస్కారం అండి. Happy Dasara to everybody. Thank you so much Sunitha ma'am for having me. చాలా చాలా హ్యాపీగా ఉంది ఇలాంటి అకేషన్లో అండ్ బాలకృష్ణ గారు రావటం. So happy. Thank you so much for this opportunity. దసరా వచ్చిందయ్యా,
సరదా తెచ్చిందయ్యా,
దశమి వచ్చిందయ్యా,
దశని మార్చిందయ్యా,
జయ హో దుర్గా భవానీ హోయ్.
వెయ్యి పువ్వుల హారాన్ని
హో రాత్రిలో సూర్యుడిని చూడాలా,
జాతరతో స్వాగతము పాడాలా,
ఈ జోరు పైగేరు కొక్కాల, చిక్కలు చేతిలో చిక్కాల,
అమ్మోరి దీవెన్లు దక్కేలా ముమ్మారు చెయ్యెత్తి మొక్కాలా,
నింగి నేల పొంగేలా,
సంతోషాలే చిందెయ్యాల,
గుళ్ళో దేవుడు సారథి కాగా,
లారీ డ్రైవరు ఆదరు కాడా,
ఓ ముచ్చటగా ఎందుకురా తొందరగా,
పచ్చదనం పంచుకుని పండుగరా.
దసరా వచ్చిందయ్యా,
సరదా తెచ్చిందయ్యా,
దశమి వచ్చిందయ్యా,
దశనే మార్చిందయ్యా,
జయ హో దుర్గా భవానీ హో
వెయ్యరో పువ్వుల హారాన్ని,
హో రాత్రిలో సూర్యుడినే చూడాలా.
జాతరతో స్వాగతమే పాడాలా. Thank you so much. Surprising shock అనుకున్నాను sir. Thank you so much. మంచి మంచి సందేశాల తర్వాత మళ్ళీ కార్యక్రమం అంటే పాటల కార్యక్రమం కంటిన్యూ అవుతుంది. Thank you.
So ఎంత అద్భుతంగా ఉంటుందో ఆవిడ మాట్లాడుతున్నా పాడుతున్నా కూడా. సో thank you Sunitha గారు, thank you Dhananjay గారు, thank you so much. Balayya Babu గారు, మనం మామూలుగా ఎలా అయితే లాంచ్లు చేసుకుంటామో అన్నీ, అలాగే విజయవాడ ఉత్సవ్ లాంచ్ అని మీరంటే ఇక్కడ ఒక ధమాకా జరగబోతుందని నాకు చెప్పారు. జస్ట్ మీరు విజయవాడ ఉత్సవ్ లాంచ్ అంటే సరిపోతుంది సార్.